ఈ పాఠ్యాంశంలో అర్థాలంకారాల్లో ఒకటైన లోకోక్తి అలంకారం గురించి తెలుసుకుందాం. లోక ప్రవాదాన్ని అనుసరించి ఒక సామెతో నానుడో చెప్పడాన్ని లోకోక్తి అలంకారం అందురు. ఉదాహరణకు, కొన్ని నెలల పాటు కనులు మూసి యోర్చుకొనుము. ఇందులో కనులు మూసి యోర్చుకొనుట అనే నానుడి ప్రయుక్తమైంది కాబట్టి ఇది లోకోక్తి అలంకారం. ఇంక నొక్కటి వినుము పూర్ణేందువదన వ్రతము చెడ సౌఖ్యమైన వలయు. పై ఉదాహరణలో వ్రతము చెడినా సుఖం కలగాలి అనే జాతీయం వాడటం జరిగింది. కావున ఇది లోకోక్తి అలంకారం. ఇట్లా లోకోక్తి అలంకారానికి అనేక ఉదాహరణలను వివరించుకోవచ్చును.